జగనన్న అందించిన సంక్షేమ ఫలాలకు ఆకర్షితులై జనమంతా తమకు పెద్ద ఎత్తున మద్దతు తెలియజేస్తున్నారని భూమన కరుణాకర్ రెడ్డి పేర్కొన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా tirupati 23, 29 డివిజన్ల పరిధిలోని red buildings, NCC Nagar, LIC road, Utagunta పరిసర ప్రాంతాల్లో TTD chairman MLA Bhumana Karunakar Reddy ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజలు ఆయనకు క్రేన్ల సహాయంతో పెద్ద ఎత్తున గజమాలతో స్వాగతం పలకడం జరిగింది. TTD చైర్మన్ వెంట పార్లమెంట్ సభ్యులు గురుమూర్తి, మేయర్ డాక్టర్ శిరీష, కార్పొరేటర్లు, పార్టీ శ్రేణులు ఎన్నికల ప్రచారంలో పాల్గొని ఓట్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు తీసుకువెళ్తున్న జగనన్నకు పెద్ద ఎత్తున ప్రజలంతా మద్దతునిస్తున్నారని, అందుకు నిదర్శనంగా తాము ప్రచారం చేస్తున్న ప్రదేశాలలో కర్పూర హారతులతో ప్రజలంతా నీరాజనాలు పలకడం సంతోషంగా ఉందని అన్నారు. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి, tirupati లో అభినయ్ రెడ్డి చేస్తున్న అభివృద్ధిని చూసి యువత సైతం అడుగడుగునా వైకాపాలో చేరేందుకు మక్కువ చూపిస్తున్నారంటూ సంతోషాన్ని వ్యక్తపరిచారు. టీడీపీ, జనసేన, బీజేపీ లాంటి కూటములు ఎన్ని ఏర్పడినా తామంతా జగనన్న వైపే ఉంటామంటూ ప్రజలందరూ చెప్పడం కూడా ఆనందం కలిగిస్తోందని అన్నారు. చంద్రబాబు నాయుడి ముసలి కన్నీరు, మోసపూరిత మాటలను నమ్మకుండా జగనన్న అందిస్తున్న సంక్షేమ పథకాలను చూసి జగనన్న బలపరిచిన శాసనసభ అభ్యర్థి భూమన అభినయ్ రెడ్డిని, అలాగే ఎంపీ అభ్యర్థి గురుమూర్తిని ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలంటూ ప్రజలకు భూమన విజ్ఞప్తి చేశారు.
ఎవరు ఎన్ని రకాలైనటువంటి కుట్రలు చేసినా కామన్ ప్రజలు మాత్రం ఏమాత్రము కూడా మార్పు చెందకుండా జగన్మోహన్ రెడ్డి గారికే ఓటు వేద్దామనేటువంటి స్థిర అభిప్రాయంతో వాళ్ళు ఉంటే, ఒకవైపున మా మీద, మరొక వైపున అధికారుల మీద, ఈ అధికారుల వలనే, ఈ అవినీతి వలనే అధికారంలోకి మళ్ళీ వచ్చారు అనేటువంటి నెపం నెట్టడానికి చేస్తున్నటువంటి కాన్స్పిరసీ తప్ప మరొకటి కాదు. ఆడలేనమ్మ మధ్యలో ఓడైన అన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు జనంలోకి వెళ్ళి మేము అధికారంలోకి వస్తే ఏం చేస్తాము, ఏమి మంచి చేస్తాము అని చెప్పాల్సింది పోయి, ఒకవేళ ఆయనకు తెలుసును, నేను ఒకవేళ అలా చెప్పినా ఇప్పటికి 4 ఎన్నికలలో నేను చెప్పినటువంటి మోసపు వాగ్దానాలకు 2-3 సార్లు గెలిపించినారు, ఇక గెలిపించేటువంటి ప్రసక్తి లేదు, ఇన్నాళ్లకు నాకు సరైనటువంటి మొగుడు వచ్చినాడు జగన్మోహన్ రెడ్డి రూపంలో అన్నటువంటి భయం కారణంగా అధికారుల మీద, వ్యవస్థ మీద, వ్యవస్థల మీద అభాండాలు వేస్తూ పబ్బం గడుపుకుంటున్నాడు. ఎలాగూ ఓడిపోయేటువంటి పరిస్థితుల్లో ఉన్నాడు కనుక వీరడాంబికాలు పలుకుతున్నాడు. ఆరిపోయే దీపానికి చాలా వెలుగు అన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు తనకు కావలసినటువంటి పత్రికలు, ప్రసార మాధ్యమాలలో నిండు పూర్ణమి చంద్రుడిలాగా వెలిగిపోయేటట్టుగా ప్రచారం చేసుకుంటున్నాడు. చంద్రబాబు నాయుడు అమావాస్య చంద్రుడే తప్ప ప్రజలకు కావలసినటువంటి పున్నమి చంద్రుడు కాదు.